కేంద్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఆర్థికంగా బడ్జెట్లో మొండి చేయి చూపింది. ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయలతోటి నిర్మాణానికి ఇస్తూ ఉంది. ఈ డబ్బులు ఏమాత్రం కూడా సరిపోవు. ఇంకా అదనంగా కేంద్ర ప్రభుత్వం కూడా 10 లక్షలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి హామీల్లో రేషన్ కార్డు ఇంకా ఇస్తామని చెప్పేసి ఉగాదికి అని చెప్పేసి అని అన్నారు. ఇప్పటికీ 3 నెలలు గడిచిపోయింది. ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వెంటనే రేషన్ కార్డు ఇవ్వాలని, అట్లాగే పెన్షను 6,000కు పెంచుతామని చెప్పేసి అని అన్నారు. ఇప్పటికీ ఆ పెన్షను ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే మాదిరిగా మరి డబుల్ బెడ్రూమ్ కట్టినటువంటి ఇండ్లన్నీ కూడా కూలుతూ ఉన్నాయి. ఆ కట్టినటువంటి ఇండ్లను అర్హులైనటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసి నిరుపేదలైనటువంటి పేదలకి ఆ డబుల్ బెడ్రూమ్ వెంటనే ఇవ్వాలని, అదే మాదిరిగా ఇల్లు లేనటువంటి వాళ్ళు, కిరాయికుంటున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేదలకి మరి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి చెప్పారు. వారందరికీ కూడా ప్రభుత్వం ఈ స్థలాన్ని సేకరించి ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇవ్వాలని, అదే మాదిరిగా ఈరోజు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, ఇటు రెవెన్యూ కానీ అట్లాగే ఇరిగేషన్ అధికారులు ఆ కబ్జా చేసినటువంటి వారిపైన చర్యలు తీసుకొని ఆ స్థలాల్ని మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఇప్పటివరకు పేపర్లలో అనేక రకాలుగా చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ చర్చలు జరగకుండా అధికారులు వెంటనే చర్యలు చేపట్టాలని, ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఆ స్థలాల్ని నిరుపేదలకు పంచాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా ఆర్మూర్ కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఉన్నాయో వాటన్నింటిని కూడా అమలు చేయాలని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. వాటిని ఇవ్వాలని, ప్రతి మహిళకు 2,500 రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవి కాకుండా ఇంకా మిగిలిపోయినటువంటి వడ్లు ప్రభుత్వం వేగవంతంగా అమలు చేయాలని చెప్పేసి, ఆ కాటా అయినటువంటి వడ్లన్నింటినీ కూడా రైస్ మిల్లుకు తరలించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ ఆర్మూర్ కమిటీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.